ఫ్యామిలీలో ఎడ్యుకేషన్ పరంగా చదువుకున్న ఫస్ట్ పర్సన్ నేనే.
మీరే?
అయితే నాకు డిగ్రీతోటే గవర్నమెంట్ జాబ్ వచ్చింది సార్ ఆర్టీసీలో.
హ్మ్. ఏ ఏజ్లో?
Eighteen years complete, just two three months అట్లా క్రాస్ అయింది.
ఓకే. కానీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేయట్లా?
లేదు సార్, ఇప్పుడు చేయట్లేదు.
ఓకే. మరి ఏంటి పెళ్ళయ్యాక ఏం జరిగింది? ఎలా పరిచయం అయ్యాడు?
నాకు వచ్చే భర్త తాగకూడదు, ముఖ్యంగా ఆల్కహాల్ అనేది వాళ్ళు తీసుకోకపోతే సరిపోతుంది, ఎడ్యుకేషన్ అవన్నీ అవసరం లేదు, నాకు ఎడ్యుకేటెడ్నే కాబట్టి నేను లీడ్ చేయగలుగుతా అన్నట్టు. మా బ్యాడ్ లక్ ఏంటంటే అంత బాగా మా అన్నయ్యలు చేసినందుకు అది కొంతకాలానికే పరిమితమైంది.
అంటే ఏమైంది?
మ్యారేజ్ అయిన వాళ్ళు కొన్ని రోజులకు ఆయనకి ఇష్టం నచ్చలేదంట మా హస్బెండ్కి, ఎందుకంటే ఆర్టీసీలో నచ్చలేదు అన్నట్టు.
హ్మ్. ఏం నచ్చలేదు? మీరు ఉద్యోగం చేయడం నచ్చలేదా? ఆ!
ఆయనకు కాలుకు పుండ్లు పడ్డాయి సార్.
ఓకే.
అట్లా ఆ పుండ్లు పడ్డం వల్ల ఏమైందంటే కాల్లో నుంచి చీమ్ రావడం బయటికి స్టార్ట్ అయింది.
ఒక పక్క జాబ్ వదిలేసినారు. ఇంకొక పక్క హస్బెండ్‌కి బాలేదు. ఫస్ట్ పాప ఏడు నెలలకే పుట్టింది. మరి మానసిక ఒత్తిడి లేదా?
కానీ నాకు తెలియని విషయం, డాక్టర్స్ తెలియని విషయం, ఆయన ఆల్కహాల్ తీసుకుంటాడు.
కానీ ఈయన ఒక్కసారి ఆల్కహాల్‌కి అడిక్టెడ్ అని తెలిసినప్పుడు మీ పరిస్థితి ఏంటి?
మీ వారికి సివియర్గా ఉంది అన్నారు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి. ఏం బాగాలేదండి?
ట్వెల్వ్ డేస్ బ్యాక్ యూరిన్ ఆగిపోయింది. అడ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు మాకు డేంజరస్ విషయం చెప్పారు, ఇక గుండెలు పగిలిపోయే విషయం, రెండు కిడ్నీలు స్పాయిల్ అయినాయి అని చెప్పారు.
గవర్నమెంట్ జాబ్ ఏదో వచ్చిందని విన్నాను నేను.
బిఫోర్ మ్యారేజే నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి రిటర్న్ ఎగ్జామ్ ద్వారా.
మాటలు రావా అసలు?
తట్టుకోలేకపోతున్నాడు, ఏడుస్తున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు.
నుంచి కూడా హాస్పిటల్ దగ్గరే చూసేవాళ్ళు నాన్న నాన్నని.
నేను ఒకళ్ళు చనిపోతే ఎట్లా, నా ముందే నా పిల్లలు మంచిగా అయితే బాగుండని తొందరగా ఏదైనా అవకాశాలు.
ఏం మాట్లాడండి? మిగతా తొమ్మిది సంవత్సరాలు ఏం చేశారు అసలు? డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
పిల్లల్ని ఇంకా నేను మా అమ్మకి అప్ప చెప్పిన, ఒక పాపను ఒక పాపను మా ఆడపడుచుకు అప్ప చెప్పిన.
చాలా కష్టంగా ఉండేది అనుకుంటా కదా అప్పుడు.
చాలాసార్లు నాకు చనిపోవాలని కూడా అనిపించింది.
సో తన వైపు నుంచి, నా వైపు నుంచి చిన్న ఒక టెన్ కే వరకు నేను మీకు హెల్ప్ చేయగలను.
ఓకే అండి, చాలా సంతోషం సార్.
చేయండి. నాకు ఆటో నాకు ముప్పై పరిస్థితులు ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీకి అయితే రేపు సర్జరీ ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా డాడీకి మాకు హెల్ప్ చేయండి. అందరూ మా డాడీకి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.